Welcome to Prashanti News. Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం వంతాడలో గల ఆంధ్ర మినరల్స్ మైనింగ్ లో స్థానికులకు ఉపాధి కల్పించాలంటూ పెద్ద శంకర్ల పూడి లంపకలావ గ్రామాలకు చెందిన పలువురు నిరసన వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగులో కంపెనీ ప్రారంభ దశలో సుమారు తొంభై మంది వరకు ఈ కంపెనీ యందు పనిచేసేవారని అన్నారు. రెండు వేల పంతొమ్మిది టు రెండు వేల ఇరవై సంవత్సరాల కంపెనీ లాస్ లో ఉన్నందున వీరిని విధుల నుండి తొలగించారని తెలిపారు. కంపెనీ పూర్తి స్థాయిలో పనులు జరుగుతున్న వీరిని విధులలో తీసుకోకపోవడంపై కార్మిక సంఘ నేతలు వీరికి మద్దతు పలికారు. గత రాత్రి లారీలు నిలుపుదల చేయడంతో స్థానిక పోలీసులు శాంతి భద్రతల దృష్ట్యా సంఘటన స్థలానికి చేరుకున్నారు. యాజమాన్యంతో మాట్లాడి తమ సమస్యను పరిష్కారం చేసే విధంగా చర్యలు చేపడతామని ఎస్ఐ లక్ష్మీకాంతం హామీతో నిరసన విరమించారు.
ఇందులో పని చేయడానికి ఇక్కడ నర్సీపట్నం నుంచి, అనకాపల్లి నుంచి, తుని నుంచి, ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పని చేయించుకుంటున్నారండి. మరి లోకల్ వాళ్ళకి ఇవ్వకపోతే మరి ఉపాధి లేకపోతే ఎక్కడికి పోతారు మేడం?
అంతకుముందు వీళ్ళు బిఫోర్ గా ప్రీవియస్ ఎంప్లాయీస్ అన్నారు ఏం చేస్తారు అక్కడ?
అదే మేడం. సూపర్వైజర్ మేడం, ఆపరేటర్ మేడం, ప్రొక్లేన్ ఆపరేటర్లు వీళ్ళంతా మేడం.
ఇప్పుడు అనకాపల్లి నుంచి వచ్చి ఇక్కడ చేస్తారని ఎవరు ఎవరు మీకు ఎలా తెలిసింది?
లోకల్
వర్క్ ఏ ఎంప్లాయ్ లేకుండా మెటీరియల్
మైనింగ్ డిప్లొమా ఉందని చెప్పేసి తీసుకుంటున్నారండి. యాక్చువల్ గా అప్పుడు మేము చేసిన వర్క్ ఇప్పుడు వాళ్ళతో చేయించేస్తున్నారండి.
ఓకే, అంటే ఇంకా వాళ్ళకి
ఏ ఎంప్లాయ్ లేకుండా ఇక్కడ నుంచి మెటీరియల్ బయటకు వెళ్ళదు కదండి.
లేకుండా మా పని లేకుండా వాళ్ళతో అన్ని పనులు చేయించుకుంటున్నారండి.
ఒక
అయితే ఓ పని చేద్దాం, ఒకసారి వినండి, నేను చెప్పేది వినండి. మీరు ఒక ఫైవ్ మెంబర్స్ దాకా రండి, బాగా మాట్లాడేవాళ్ళు. నేను వాళ్ళని పిలిపించి స్టేషన్ దగ్గర నేను ఉంటే నేను మాట్లాడతాను, లేకపోతే సీఏ గారితో చెప్పి సీఏ గారితో మాట్లాడిస్తాను. మాట్లాడతాను మాట్లాడి ఎవరు వచ్చారు?
నేను మాట్లాడతాను.
వాళ్ళ గురించి
డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా వచ్చారని అడుగుతున్నారు.
వదిలేసేయండి. మీరు ఒక ఫైవ్ మెంబర్స్ ఎవరైనా వస్తే మేము ఉండి వాళ్ళని పిలిపించి డైరెక్ట్గా స్టేషన్ దగ్గర మీ దగ్గర ఏమైతే కాగితాలు అంతకుముందు మీకు ఏవైతే హామీ ఇచ్చారో రిటర్న్గా ఏమైనా ఇచ్చారో
మా దగ్గర
పోనీ కాగితం ఓకే సరే, మీరు రండి ఒకసారి వచ్చి అడగాలి. అంతేగాని ఇప్పుడు అంత డ్యూరేషన్ అయిన తర్వాత మీరు లాంగ్ ప్రాసెస్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వరకు అన్నారు, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నడుస్తుంది.
ట్వంటీ టూ వరకు
ఓన్లీ ఓకే త్రీ ఇయర్స్ నడుస్తుంది. మధ్యలో కూడా రాలే. నేను ఇప్పుడు వచ్చి వన్ ఇయర్ అవుతుంది, కానీ ఒకసారి కూడా మేడం ఎలాగని నా దగ్గర కూడా రాలేదు.
అవునండి.
నాకు కూడా అసలు ఈ విషయం నాకు తెలియదు.
అవును మేడం, అవును మేడం.
అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరన్నా ఒక ఫైవ్ మెంబర్స్ వస్తే కనుక రేపు మార్నింగ్ నేను ఉంటాను స్టేషన్ దగ్గర, వస్తే వాళ్ళని కూడా పిలిపించి అసలు మీ వాళ్ళ ముందే నేను మాట్లాడేస్తాను.
అంటే ఒక మేడం, మన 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 నుంచి అప్పీల్ ఏంటంటే మేడం, వీళ్ళ నుంచి వర్కర్ల నుంచి మనం గతంలో సుధాకర్ గారు ఉన్నప్పుడు, మీరు వన్ ఇయర్ అవుతుంది, సుధాకర్ గారు ఉన్నప్పుడు
సుధాకర్ గారు ఇప్పుడు మా పవన్ కుమార్ గారు
పవన్ కుమార్ గారు, సుధాకర్ గారండి,
ఇరవై ఒకటిలో సంగతి చెప్తున్నారు.
అవునండి, ముగ్గురు మీరు ముందు ముగ్గురు ఎస్ఐ గారు మారారండి ఈ సమస్యకి. అవును మేడం, జనరల్గా చెప్తున్నాను మేడం, వీళ్ళ ఇంటెన్షన్ చెప్తున్నాను మేడం నేను. అయితే ఇప్పుడు మాట్లాడడం జరగడం మళ్ళీ ఇక్కడికి వచ్చేయడం వీళ్ళు పట్టించుకోకపోవడం అనేది జరిగిందండి, ఇది రెగ్యులర్గా జరిగిందండి. కాబట్టి ఈరోజు ఇక్కడ కూర్చోవడం పరిస్థితి కారణం అండి. అయితే మనం అనేది ఏంటంటే మేనేజ్మెంట్ వచ్చి, అంటే రేపని కాదు మేడం, ఒక రెండు రోజులు మూడు రోజులు టైం ఇచ్చి మేము టైం ఇస్తాం, కానీ మేనేజ్మెంట్తో మాట్లాడి మేము పలానా రోజు మేము కూర్చొని సిట్టింగ్ అని మాట ఆడించండి మేడం.
గురించి చెప్తున్నాను ఏంటంటే, ఒకసారి స్టేషన్ దగ్గరికి వస్తే ఒక ఫైవ్ మెంబర్స్ మాట్లాడేవాళ్ళు, వాళ్ళని అక్కడ పిలిపిస్తాను, మాట్లాడి మీదే మీరు ఏదైతే అప్లికేషన్స్ ఉన్నాయో వాళ్ళ మీద ఏదైతే చెప్తున్నారో ఎంప్లాయ్మెంట్ రీఎంప్లాయ్మెంట్ చేయమని చెప్పి దాని గురించి డిస్కషన్ చేస్తే వాళ్ళు ఏం ఆన్సర్ ఇస్తారో చూడండి. అంతే తప్ప మీరు డైరెక్ట్
అంటే అలా
ఇలాగా వాళ్ళని కంపెనీని ఆపకూడదు. మీరు అలా వాళ్ళు చెప్పిన తర్వాత ఇప్పుడు ఒకటి మీకు రిటర్న్ గా రాసన్నా ఉండాలి, మీకు మళ్ళీ ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పి చెప్పి ఉండాలి.
అలా కాదు మేడం.
అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటది కానీ అదేదో గవర్నమెంట్ కంపెనీ కాదు కదండి.
ఈ రెండు పాయింట్లు చెప్పారు కాబట్టి మేడం జరిగింది. రెండోది ఇందులో ఎవరు ఇందాక ఇన్ఛార్జ్ వచ్చి మా- మార్చేశారు. అంటే సారీ, ఇందాక వచ్చి ఏమన్నారంటే ఇప్పుడు వరకు మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తాం, లేదంటే మేము పరిహారం ఇస్తాం అన్న వాళ్ళు ఇప్పుడు మేము ఏమి ఇవ్వలేమని చెప్పి తేల్చి చెప్పారు మేడం. అదే
వినండి, ఇప్పుడు మీరు ఇలాంటి యాజిటేషన్స్ చేసి ఇలాగ వాళ్ళ వర్క్ ఆఫ్ చేసేసి ఇబ్బంది పెడితే ఎవరన్నా అలా అంటారు.
మరి మేము వర్క్ మా వర్క్
అలా కాదు అలా కాదు మేడం, ఇప్పుడు ఎంప్లాయ్మెంటే లేదు కదా మేడం వీళ్ళకి. బతుకుదరే లేనప్పుడు ఏం చేస్తారు మేడం మీరు? అది
బాండ్ రాసారా?
రాశారండి, ఆ రోజు రాశారండి, ఆ రోజు రాశారు.
ప్రైవే ప్రైవేటు సంబంధించిన కంపెనీస్ లో మీరు బాండ్ రాస్తే ఆ బాండ్ పీరియడ్ అయ్యే వరకు కూడా మీరు అక్కడ ఎంప్లాయీస్ కింద అంటే మిమ్మల్ని తీసుకుని ఉంటారు.
అవునండి. అవును మేడం.
ఇన్ ఇన్ కేసు ఆ బాండ్ పీరియడ్ అయిపోయిందంటే కనుక ఇంకా అది క్లోజ్ అయిపోతుంది.
అవునండి.
మీరు ఏమన్నా అటువంటి మీకు ఏమన్నా రాయలేదు కదా.
ఆ, అలా ఏం ఒప్పందం వరకునే చేసేదండి అంతే మేడం.
సో దీన్ని ఏం చేయాలి మనం?
సీఈఓ వచ్చారండి.
దీన్ని ఏం ఒకసారి వినండి సార్,
ఒకసారి ఒక్కసారి ఒక్కసారి సీఈఓ వచ్చారండి. వచ్చిన తర్వాత స్టేట్మెంట్ తీసుకున్నారు. మామూలుగా ఏమన్నారంటే కంపెనీ ఇలాగా ఆగిపోతుంది, ఇన్కేస్ ఒకవేళ స్టార్ట్ అయిన తర్వాత మిమ్మల్ని యథావిధిగా విధుల్లో తీసుకుంటాం, లేదు అవ్వలేదు అనుకోండి మీకు సెటిల్మెంట్ చేసేస్తే నేను ఇప్పుడే చేసేస్తాను అన్నాడండి.
ఏ సెటిల్మెంట్ చేస్తారు?
ఆయన అన్నారండి, మరి సెటిల్మెంట్ అంటే మేమేం చెప్తామండి? ఆయన అన్నారు.
ఒకసారి వినండి, నేను నేను చెప్పేది ఫైనల్ ఒకసారి వినండి.
అదే మాట.
ఇక్కడ ఇప్పుడు మీరు ఇలాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయకూడదు దేనికి కూడా.
మీరు అలాగే ఊహించండి మేడం, ఎందుకంటే వీళ్ళ బా- వీళ్ళ బాధ కడుపుమంటాం మేడం. నేను అది లాండ్ ఆర్డర్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని ఏదో బ్యాక్ చేయాలని కాదు మేడం. అదే
నేను మాట చెప్తాను ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు ఒక ఫైవ్ మెంబర్స్ అక్కడ రండి, వాళ్ళని కూడా రమ్మంటాను, వాళ్ళు ఏం చెప్తారో వినండి, దాన్ని బట్టి ఫర్దర్గా చేస్తారు అంతే, ఫర్దర్గా అంతే తప్ప మీరు ఇలాగ ఈ చీకట్లో ఇక్కడ ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు.
చెప్పండి.
అలా రెండు మూడు సార్లు జరిగింది మేడం.
వినండి మేడం గారు వినండి, విన్న తర్వాత మాట్లాడదాం
ప్రైవేట్ కంపెనీస్
మీరు పిలిస్తే
మేడం.
డిఫరెంట్ గా ఉంటాయి.
రారు, ఎస్ఐ గారు పిలిస్తే ఎందుకు
ఇప్పుడు
అలా చాలా మంది చెప్తూ
రారు?
గవర్నమెంట్ కంపెనీ అనుకోండి డిఫరెంట్
వచ్చారండి.
అవునండి
గా ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు జూట్ మిల్ ఉంటది ఏలూరులో, ఎన్ని రోజులు లాకౌట్ వేస్తారండి అది?
అవునండి అవును మేడం.
అసలు దానికి ఎంప్లాయ్ అసలు లాకౌట్.
వద్దు, ఆపొద్దు. లైట్ ఉంటుంది.
ప్రత్తిపాడు మండలం లంపకలావ గ్రామానికి చెందిన వంతాడ మైనింగ్ సంబంధించి ఆండ్రూ మినరల్స్ రాజమండ్రి యాజమాన్యం ఇది రెండు వేల పద్నాలుగు కంపెనీ ప్రారంభమైంది. ఈ లోకల్గా చట్టం ప్రకారం లోకల్ ఎంప్లాయీస్ అందరికి కూడా డెబ్బై శాతం ఎంప్లాయ్మెంట్ కల్పించాలా. ఆ పద్ధతిలో రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాంతంలో ఎనభై ఐదు మంది నుంచి తొంభై మంది వరకు ఇందులో వర్క్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు కూడా వీళ్ళు కొనసాగించడం జరిగింది కంపెనీలో. అయితే మధ్యలో ఏదో మాకు లాస్ వచ్చిందనే పేరుతో, అంటే ఇది యాక్చువల్గా అయితే యథార్థంగా కంపెనీ లాభాల్లో ఉంది, ఈ లాస్ వచ్చిందని పేరుతో ఒక రెండు సంవత్సరాల మధ్యలో గ్యాప్ ఆపారు. తర్వాత మీ అందరినీ మేము తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఒకవేళ తీసుకోకపోతే మీకు ఆర్థికంగా మీకు సెటిల్మెంట్ చేస్తాం, మీ అందరికీ న్యాయం చేస్తాం, ఆ విధంగానే మేము కంపెనీ క్లోజ్ చేస్తామని చెప్పి కంపెనీ యాజమాన్యం రాతపూర్వకంగా రాసి ఇచ్చింది కార్మికులందరికీ. కానీ ఈ రోజు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ ఆండ్రో మినరల్స్ ఇక్కడ మైనింగ్ అంతా పూర్తి స్థాయిలో జరుగుతుంది. రోజుకి ఇంచుమించుగా వంద నుంచి రెండు వందల లారీలు వెళ్తా ఉన్నాయి వ్యాగన్స్కి. అంటే రోజు రెండు వ్యాగన్స్ ట్రైన్లు వెళ్తా ఉన్నాయి. ఆ విధంగా లోడ్ లోడింగ్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పద్ధతిలో ఇంత ఫుల్గా ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఏ పద్ధతిలో అయితే పని జరుగుతుందో వంద శాతం అదే పద్ధతిలో ఈరోజు పని జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్న లోకల్ వర్కర్లకు మాత్రం ఉపాధి ఇవ్వలేదు. కాబట్టి ఏదైతే యాజమాన్యం చెప్పిందో రెండు వేల పద్నాలుగులో జాయిన్ చేసినప్పుడు అదే పద్ధతిలో మేము మిమ్మల్ని తీసుకుంటాము, మీకు లేదంటే పరిహారం ఇస్తామన్న హామీ ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు మరి కార్మికులంతా కూడా ఈ మైనింగ్ ప్రాంతం దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో సిఐటియుగా మేము మద్దతు ఇస్తా ఉన్నాము. కార్మికులకు అన్యాయంగా తొలగించి ఈరోజు పక్కన ఉన్న ఈ నర్సీపట్నం, అనకాపల్లి ప్రాంతాల నుంచి వర్క్ చేసుకుంటున్నారు ఇక్కడ. మరి లోకల్ వర్క్ పని ఎందుకు ఇవ్వరు? కాబట్టి మేము ఇదే ప్రశ్నిస్తా ఉన్నాము. ఇప్పుడు తాత్కాలికంగా ఈరోజు ఎస్ఐ గారు, స్థానిక మండల ఎస్ఐ గారు వచ్చారు. ఆయన ఆవిడ మేనేజ్మెంట్తో మాట్లాడారు. మేము మీతో సిట్టింగ్ చేస్తాం, మేనేజ్మెంట్తో మాట్లాడిస్తామని చెప్పి హామీ హామీ మేరకు ఈరోజు తాత్కాలికంగా విరమణ ఉద్యమం విరమణ చేస్తా ఉన్నారు కార్మికులంతా. కాబట్టి తక్షణమే మేనేజ్మెంట్ అందరికీ ఎవరైతే తొలగించారో అందరికీ ఉపాధి కల్పించాలా, ఆ విధంగా కల్పించకపోతే పెద్ద ఎత్తున పోరాటం జరుగుద్ది ఇదే ప్లేస్లో అని చెప్పేసి, అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చాలా మంది సందర్శించారు వంతాడ మైనింగ్ని. మరి అప్పుడు ఎంతో పెద్ద ఎత్తున నినాదం ఇస్తూ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇక్కడ మైనింగ్ అన్యాయంగా చేస్తా అన్నారు, అందరికి ఉపాధి కల్పించాలి లోకల్ అందరికీ అని చెప్పి చెప్పారు. కానీ గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా ఈ మైనింగ్ మీద ఎటువంటి మాట కూడా మాట్లాడలేదు. కాబట్టి తక్షణమే ఈ మైనింగ్లో పనిచేస్తున్న ఉపాధి ఎవరైతే ఉన్న యువకులకి ఉపాధి కల్పించాలి, ఆ విధంగా న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి ఈరోజు ఎస్ఐ గారు హామీ మేరకు మేము మేనేజ్మెంట్తో మాట్లాడిస్తా ఉన్న హామీ మేరకు తాత్కాలిక ఉద్యమాన్ని విరమణ చేయడం జరుగుతుంది. ఈ తాత్కాలికమైన ఉద్యమ విరమణ మాత్రమే ఇది శాశ్వతంగా ముగించింది కాదు. ఒకవేళ సమస్య పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం పడతామని చెప్పేసి కార్మికులందరూ సిద్ధపడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.